హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అసలు శుక్రవారం రోజైతే ఫుల్ బ్యాక్ పెయిన్, నడవలేనంత స్టేజ్లో ఉన్నాను అనమాట. అందుకే కొంచెమే షూట్ చేశాను, వాకింగ్కి వెళ్ళలేదు. చాలా అంటే చాలా బ్యాక్ పెయిన్. కొంచెం శనివారం నాటికి తగ్గింది అది. మొన్నటి వరకు కూడా బ్యాక్ పెయిన్ ఉంది కానీ డోలో వేసుకున్నాను, అస్సలు కంట్రోల్ అవ్వలేదన్నమాట. ఫ్రైడే రోజు నడవలేక, కూర్చోలేక, నుంచోలేక, పడుకో పడుకున్నా కానీ నొప్పే, అంత పెయిన్ అయింది నిన్నైతే. చాలా కష్టంగా గడిచింది నిన్నటి డే నిజం చెప్పాలి అంటే. నాకు ఫస్ట్ ఫస్ట్ అయితే నేను మొక్కలతో స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా చెప్పాను కదా లేట్గా లేచాను, పడుకున్నా కూర్చున్నా నడిచినా ఏం చేసినా నొప్పి వస్తూనే ఉందన్నమాట. ఇంకా అది అలా వన్ వీక్ నుంచి ఉంది కదా అని చెప్పేసి అంత ఇంకా బండగా లెగిసి చేద్దాము అని అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నా. వంగుంటే భయం వేస్తుంది, కూర్చుంటే భయం వేస్తుంది, అలా అయిపోయిందనమాట సిచ్యువేషన్. ఫస్ట్ అయితే కారిడార్లో మొక్కలు, బేసిక్గా నాకు బాల్కనీలో మొక్కలు కారిడార్లో మొక్కలు ఒక్కటేసారి నేను చూసుకుంటాను అనమాట. కానీ ఎండ ఎక్కువ వస్తుంది ఈ మధ్య, అందుకని చెప్పేసి కొంచెం మొక్కలకు నీళ్ళు పోసినప్పుడు వెళ్దాంలే అటు సైడ్ అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ షూట్ చేశాను అనమాట. ఈ మొక్కలైతే పావురాలు చాలా గలీజ్ చేసేసాయి. అసలు ఎంత బాగుండేయో పర్పుల్ అండ్ గ్రీన్ కలర్లో. వాటిల్లో వచ్చి కూర్చుని అవి పెంట పెంట చేసినాయి అనమాట మొక్కల్ని. చాలా బాధ అనిపిస్తుంది ఇవి చూస్తుంటుంటే. ఇంక ఇవి మార్చేస్తాను, ద దసరా అంటున్నాను ఏంటి, ఉగాదికి కడుగుతాను. అప్పుడు ఇవి తీసుకెళ్ళి బాల్కనీలో పెట్టేసి అక్కడ ఉన్న మొక్కల్ని ఇక్కడికి షిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అవైతే గుబురుగా వచ్చేసాయి కాబట్టి మోస్ట్లీ ఇంకా నాకు తెలిసి కూర్చోవేమో అనుకుంటున్నాను, చూడాలి. మొక్కలైతే చాలా బాగున్నాయి, కాకపోతే బాగా దుమ్ము పట్టేశాయి. ఆల్మోస్ట్ వన్ మంత్ పైన అయిపోయింది కదా వీటిని కడిగి కూడా. ఇంకా మొక్కల్ని రేపు ఉగాదికి కడుగుదామని డిసైడ్ అయ్యాను అనమాట. నాకు చాలా ఇష్టమైన ప్లేసు. డేలో ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, నైట్లో కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది మొక్కలు, అందరికీ తెలిసిందే కదా. కానీ చల్ల గాలి డే టైంలో తలుపులు తీసుకొని కూర్చుంటే లోపలికి కూడా వస్తుందండి. చాలా మంచిది కదా, హెల్దీగా అనిపిస్తుంది, కళ్ళకి నిండుగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి మొక్కల్ని బాగా పెంచుతాను అనమాట. అది ఎండిపోయిన ఆకులను కూడా చాలా కేర్ఫుల్గా కట్ చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఇంట్లో అయితే ఎండ ఇలా వస్తుందండి. చిన్న బెడ్రూమ్లో నుంచి అటు చిల్డ్రన్ బా బెడ్రూమ్ బాల్కనీ ఉంది కదా, అక్కడి నుంచి లోపల వరకు వస్తుంది అనమాట. నైన్ వరకు ఇంట్లో కూడా ఎండ వస్తుంది అనమాట. బాగానే ఉంటుంది. ట్వెల్వ్ వరకు చిన్న బెడ్ చిన్న బాల్కనీలో ఎండ ఉంటుంది, కానీ ట్వెల్వ్ తర్వాత అంతా మళ్ళీ ఆపోజిట్లో వెళ్ళిపోతుంది అనమాట ఎండ. ఇంకా అసలు ఎండ అనేది తెలీదు. ఇగో ఈ ముగ్గేసాను, ఇస్తరాక్ అనమాట ఇది. నాకు ముగ్గులు చాలా తక్కువ వచ్చు బేసిక్గా, కానీ వేస్తే మటుకి ఇలా కొంచెం మంచిగా వేస్తాను అనమాట. ఒక్కొక్కసారి నేను వేసిన ముగ్గులు నాకే చాలా నచ్చుతూ ఉంటాయి. బాక్స్ కూడా పెట్టేసుకున్నాను, అంతా అయిపోయింది. ఆఫీస్కి వెళ్ళడమే అనమాట. గుడ్ ఫ్రైడే కదా నిన్న, సెలవు లేదు. హోలీ కదా మొన్న, దానికి కూడా సెలవు లేదు. కానీ రంజాన్కి సెలవు ఇచ్చారు, అలాగే మాకు ఉగాదికి కూడా సెలవు ఉందన్నమాట. ఇంగో ఇంకా కంప్లీట్గా ఇంటిని కూడా మంచిగా చేసేసుకుని నీట్గా ఆంటీ వస్తుంది కదా ఎలాగో కూడా, పాపం తను చాలా నువ్వు హాస్పిటల్కి వెళ్ళమ్మా, నువ్వు హాస్పిటల్కి వెళ్ళమ్మా అని చెప్తూనే ఉంటుందన్నమాట. నడవలేని స్థితిలో ఉన్నాను కదా అందుకని. ఈరోజు ఇంకొకటండి, నేను నా పర్ల్స్ పర్ల్స్ అని కాదు బీడ్స్ కలెక్షన్ చూపిస్తున్నాను. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. యాక్చువల్గా ఈ బీడ్స్ అనేవి నేను అన్నీ ఒకటేసారి కూడా తీసుకోలేదు నిజం చెప్పాలంటే. ఇవి తీసుకొని ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అలా అవుతుంది. చాలా యూస్ఫుల్గా అనిపించాయి నాకు. కానీ ఇప్పుడు గోల్డ్ లాకెట్ లేదు కాబట్టి వేసుకో వేసుకుంటలేదన్నమాట. నేను చూపిస్తాను ఈ వీడియోలోనే, అవన్నీ క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను. నేను ఇంకా ఆల్మోస్ట్ టైం ఎయిట్ ఫిఫ్టీ అలా అయిపోయింది. మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను అనమాట బాల్కనీలో మొక్కలకి. కానీ ఇగో ఇక్కడ చూసారా పర్పుల్ కలర్ అవి వాండరింగ్ ఇజ్యూ ఎంత బాగా వచ్చిందో. అక్కడ చూసారా అసలు పక్షులు ఆటల్లోకి వచ్చి కూర్చుని ఎంత గలీజ్ చేసినాయో ఆ మొక్కల్ని. ఆ ఆకులు ఉన్న ఆకులకు కూడా చిల్లులు పెట్టేసినాయి అనమాట. అంటే ఇంకా వాటి కాళ్ళు అవి ఇవి అన్నీ పడతా ఉంటాయి కదా, ఇంకా చిల్లులు పెట్టేసినాయి, ఆకులు కూడా చిల్లులు పడిపోయినాయి అనమాట. మార్చేస్తాను ఇంకా మోస్ట్లీ రేపు ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ సండే రోజు కడుగుదామని అనుకుంటున్నాను. బ్యాక్ పెయిన్ కొంచెం సాటర్డే రోజే తగ్గిందనమాట. బీడ్స్ అన్నీ కలిపి ఈ డబ్బాలో వేసి పెట్టాను అనమాట. నిజం చెప్పాలంటే ఈ మధ్యకాలంలో వేసుకోలేదు ఈ బీడ్స్, కానీ లాకెట్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ వంద రూపాయల కాగితం ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ దండి. తిరుపతి లక్ష్మి అని రాశాను. అంటే బంగారు వాకులు ఉంటుంది కదా, మనము దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత మనం గుడి చుట్టూరు తిరిగిన తర్వాత ఒక చోట నుంచుని పైన గోపురాన్ని చూస్తారు కదా, అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అక్కడ అందరూ డబ్బులు పెట్టి అది కళ్ళకద్దుకుని జేబులో వేసుకుంటారనమాట. సో నేను ఈ వంద రూపాయల కాగితం అక్కడ పెట్టాను. అది ఇంకా నేను ఖర్చు పెట్టకూడదు అని డిసైడ్ అయ్యాను అనమాట. అది కూడా ఈ బాక్స్లోనే ఉంటుంది అనమాట. ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది ఆ వంద రూపాయల కాగితం ఈ డబ్బాలో వేసి. అంటే ఈ డబ్బా అంటే ఈ డబ్బా మేబీ సిక్స్ సెవెన్ ఇయర్స్ అయి ఉంటుందేమో అంతేకాని అంతకు ముందర కూడా నా దగ్గర అసలు ఖర్చు పెట్టొద్దని డిసైడ్ అయ్యాను అనమాట. ఇగో ఇవేనండి బీడ్స్.
మల్టిపుల్ కలర్స్లో తీసుకున్నాను. కొన్ని కొన్ని ఏమో షేప్స్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. రౌండ్ ఉంటుంది, ఓవెల్ ఉంది, అన్ఈవెన్ ఉన్నాయి, ప్లస్ స్క్వేర్ ఉంది. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇవి శ్యామ్లాల్ బిల్డింగ్ ఉంటుంది కదా అమీర్పేటలో, అప్పుడు తీసుకున్నాను. అంటే fifteen years back Shyamlal బిల్డింగ్లో తీసుకున్నాను అనమాట. వన్ ట్వంటీ, టూ హండ్రెడ్ ఇలాంటి ప్రైస్ రేంజ్ అప్పట్లో. మరి ఇప్పుడు ఎంత ఉన్నాయనేది నాకు కూడా తెలియదు, నేను కూడా వెళ్ళలేదు, వాళ్ళే గుచ్చేసి ఇస్తారనమాట. ఇవన్నీ ఎయిటీన్ ఇంచెస్ బీడ్స్ చైన్స్ అనమాట. యాక్చువల్గా నాకు అప్పట్లో గోల్డ్ అయితే ఏమీ లేదండి, ఫ్రాంక్లీ స్పీకింగ్ ఏదున్నా కానీ ఇప్పుడు నేను ఈఎంఐస్ కట్టి అలాగా, అంటే ఈఎంఐ అంటే స్కీమ్స్ ఉంటాయి కదా బంగారం కొట్టులో, అలాగ స్కీమ్స్ కట్టి నేను బంగారం తీసుకుంటున్నాను అనమాట ఇప్పుడు. అప్పుడు అయితే స్టార్ట్ చేశాను కానీ మరీ రెండు కాసులు మూడు కాసులు ఇలా పెట్టి కొనేసే రేంజ్ అప్పట్లో లేదనమాట నాకు. అందుకని చెప్పి వీటిలోకి ఒక లాకెట్ తీసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి ఈ బీడ్స్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఇది రెండు వందల యాభై ఎంతో, ఎంత క్యూట్గా ఉంటుందో. వీటికి హుక్స్ అయితే రోల్డ్ గోల్డ్ వేయించానండి ప్రజెంట్. అసలు నేను అప్పటి నుంచి అనుకుంటున్నాను, అంటే కొంచెం శాలరీ పెరిగిన తర్వాత అన్నిటికి బంగారం హుక్స్ వేయించుకుందాం అని అనుకున్నాను, కానీ అప్పటి నుంచి కుదరలేదు. ఇప్పుడైతే రేటు చూసారు కదా, యాభై వేల ఎనిమిది వందలు ఈరోజు బంగారం రేటు. కాసు కాసు అంటే ఎయిట్ గ్రామ్స్ అనమాట, అంటే six thousand three hundred one gram. ఇంకో ఇది వచ్చి చిన్న బీడ్ అనమాట, చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. క్రిస్టల్ బీడ్స్ లాగా ఉన్నాయి రెడ్ కలర్ అయితే. ఇది వచ్చేసి బ్లాక్ డైమండ్స్ అని అన్నారు కానీ ఇవి డైమండ్స్ కాదులేండి, ఎనిమిది వందలు అనమాట ఇది. ఇది అన్నిటికంటే ఇది ఎక్స్పెన్సివ్. చాలా చిన్నగా ఉన్నాయి ఈ బీడ్స్ అయితే, నల్ల బీడ్ నల్ల పూసలు అనమాట ఇవి. ఏంటో ఎందుకో నాకు తెలియదు కానీ మొత్తం ఎనిమిది అంటే అటు నాలుగు ఇటు నాలుగు వరుసలు తీసుకున్నాను. ఒకప్పుడు నా దగ్గర లాకెట్ ఉండేది కానీ ఇప్పుడు లేదు గోల్డ్ లాకెట్. కానీ అది ఈ ఎనిమిది అంటే నాలుగు నాలుగు వరుసల్లో వేసుకుంటున్నా కానీ పెద్ద అంటే అది చిన్నగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అది వేసుకోవద్దని డిసైడ్ అయ్యాను. ఇంకా వీటికి ఒక లాకెట్ అట్లీస్ట్ సిల్వర్లోనన్నా తీసుకుని అలాగే గోల్డ్ది హుక్స్ కూడా పెట్టిద్దామని అనుకుంటున్నాను. గోల్డ్ హుక్స్ కావాలంటే వీటిలన్నిటికీ ఒక అరవై వేలు కంపల్సరిగా కావాల్సి వస్తుంది ఇప్పుడు. ఎంత లేదనుకున్నా ఒక్క గ్రామన్నా ఉంటుంది కదండి హుక్స్ అనేది. మేబీ ఇవి ఏడో ఎనిమిదో ఉన్నాయి, సో ఒక కాసు అయితే కంపల్సరిగా పడుతుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. నా బీడ్స్ నచ్చినాయా? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తా.